ఆదుకోండి కేరళలోని వైనాడ్ వరద బాధితులను, ఆదుకోండి కేరళలోని వైనాడ్ వరద బాధితులను, ఆదుకోండి వైనాడు వరద బాధితులను, ఆదుకోండి వైనాడు వరద బాధితులను, ఆదుకోండి వైనాడు వరద బాధితులను, ఆదుకోండి వైనాడు వరద బాధితులను, ఆదుకోండి కేరళలోని వైనాడు వరద బాధితులను, ఆదుకోండి వరద బాధితులను, ఆదుకోండి కేరళలోని వరద.
ఇటీవల కేరళ రాష్ట్రంలోని వయనాడులో భారీ వర్షాల వల్ల కొండ చర్యలు విరిగిపడి మూడు గ్రామాలు నేలమట్టమైనాయి. నాలుగు వందల మంది దాకా పైగా చనిపోయారు. ఇంకా వందలాది మంది జాడ తెలియని పరిస్థితి. వారి కోసం వెతుకులాట చేస్తున్నారు. అనేక మంది బురదలో కూరుకుపోయి చనిపోయిన పరిస్థితి. ఈ నేపథ్యంలో దేశవ్యాప్తంగా కూడా అందరూ కూడా స్పందించి వారి కుటుంబాలను ఆదుకోవడానికి ఆర్థిక సహాయం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ సిపిఎం ఇరవై ఆరు డివిజన్ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందరూ కూడా భారీగా విరాళాలు ఇచ్చి ఆపదలో ఉన్న వారిని ఆదుకునే దాంట్లో సహకరించవలసిందిగా సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే అనేక మంది సినిమా యాక్టర్లు కానీ, వివిధ రంగాల ప్రముఖులు కానీ తమ యొక్క విచారణ చేశారు. అట్లాగే తమిళనాడు ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కూడా సహాయం ప్రకటించింది. కానీ మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు ఇంత పెద్ద విపత్తుని ఒక జాతీయ విపత్తుగా ప్రకటించాల్సింది పోయి ఏ మాత్రం కూడా స్పందించట్లా. కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ మొండి వైఖరిని ప్రజలందరూ ఖండించవలసిన కోరుతున్నాం. తక్షణమే ఇది ఒక జాతీయ విపత్తుగా ప్రకటించవలసిందిగా తెలియజేస్తున్నాం.